హాయ్ అండి, welcome to Aashritha Vlogs. ఈరోజు మేము 1000 స్తంభాల గుడికి వెళ్ళామండి. మేము వన్ డే వరంగల్ ట్రిప్లో మొదల అమ్మవారిని దర్శించుకొని తర్వాత 1000 స్తంభాల గుడికి వచ్చాము. ఇది హనుమకొండ నడిబొడ్డులో ఉంటుందండి. అమ్మవారి గుడికి ఒక 4-5 కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉంది ఈ ఆలయం. ఇప్పుడు ఈ ఆలయాన్ని చూద్దాం రండి. ఈ గుడిలో మొత్తం 1000 స్తంభాలు ఉంటాయండి. అందుకే ఈ గుడిని 1000 స్తంభాల గుడి అంటారు. ఇందులో 3 గుళ్ళు ఉంటాయి. దీన్ని త్రికుటాలయం అని కూడా అంటారు. ఇందులో శివాలయము, విష్ణు ఆలయము, సూర్యాలయము ఉంటాయి. ఇవి మహమ్మదీయ దాడుల వలన అన్నీ ధ్వంసం చేశారు. ఒక శివాలయం మాత్రమే బాగా ఉంది. ఇక్కడ ఉన్న శివుణ్ణి రుద్రేశ్వరునిగా కొలుస్తారు. ఈ ఆలయాన్ని కాకతీయ రాజైన రుద్రరాజు 1363వ సంవత్సరంలో నిర్మించినట్టు ఇక్కడి శాసనాల ద్వారా తెలుస్తుంది. ఈ శివాలయానికి ఎదురుగా ఉన్న ఆలయం సూర్యాలయము, ఎడమ పక్కగా ఉన్న ఆలయం విష్ణు ఆలయం. ఇక్కడ నందీశ్వరుడు విష్ణు ఆలయానికి ఎదురుగా ఉన్నాడండి. ఇది ప్రత్యేకము. ఏ గుళ్ళోనైనా శివుడికి ఎదురుగా నంది ఉంటాడు, కానీ ఇక్కడ విష్ణు ఆలయానికి ఎదురుగా నంది ఉన్నాడు. ఇప్పుడు ఆ గుళ్ళో విష్ణుమూర్తి విగ్రహం కానీ సూర్య విగ్రహం కానీ మనకు కనిపించవు. అన్ని దాడుల వలన ధ్వంసమైపోయాయి. ఈ నంది చూడండి ఎంత బాగున్నాడో, లేచి వస్తాడేమో అన్నంత బాగున్నాడు చూడండి. ఈ గుడికి ఈశాన్య భాగంలో ఒక కోనేరు ఉందండి. ఈ కోనేరు నీటితోటే స్వామివారికి అభిషేకాలు చేస్తారు. ఈ కోనేరు ఎప్పుడు ఎండిపోదండి. ఈ కోనేరు ఒకప్పుడు వరంగల్లో కరువు వచ్చినప్పుడు ఈ నీటినే వరంగల్ ప్రజలకు అందించారట. ఈ కోనేరులో తాబేళ్ళు అయితే చాలా ఉన్నాయండి. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో.
ఆలయంలో పెద్ద పెద్ద చెట్లు చాలా ఉన్నాయండి. ఇక్కడ రావి చెట్టు, వేప చెట్టు కలిసి ఉన్నాయి. దాని కింద ఒక శివలింగం పెట్టి అభిషేకాలు కూడా చేస్తున్నారు. మనం హైదరాబాద్ నుంచి రావటానికి గవర్నమెంట్ వెహికల్స్ ఉన్నాయండి. ట్రైన్లో అయితే కాజీపేట వరకు వచ్చి అక్కడి నుంచి ఇక్కడికి చేరుకోవచ్చు. మనం ఈ ఆలయంతో పాటు భద్రకాళి ఆలయము, కోట, దగ్గరలో ఉన్న రామప్ప గుడి, లక్నవరం బ్రిడ్జి అన్నీ చూసుకోవచ్చండి. ఇక్కడ మనం స్టే చేయటానికి దగ్గరలో హోటళ్ళు కూడా ఉన్నాయి. ఇదండి వెయ్యి స్తంభాల గుడి. ఇక్కడ వెలసిన రుద్రేశ్వరుడు మహామహిమాన్వితమైన స్వామి. స్వామివారిని దర్శించుకోండి, ఆయన కృపకు పాత్రులు కండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.